హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. Arbaz టెక్స్టైల్స్కి సంబంధించి ప్రీవియస్గా ఒక వీడియో రిలీజ్ చేశాను. పట్టు saris, fancy saris and shop tour లాగా చేశాను అనమాట. ఇది సెకండ్ వీడియో. ఈ వీడియో వచ్చేసి సూపర్ హోల్సేల్ శారీస్ చూపిస్తాను ఈ వీడియోలో. అండ్ ఈ వీడియోలో ఒక స్పెషాలిటీ కూడా ఉందండి. సో దానికన్నా ముందు ఒకసారి షాప్ అడ్రస్ చెప్తాను. ప్రజెంట్ మనం వచ్చేసి అర్బాజ్ టెక్స్టైల్స్లో ఉన్నాము. ఇది హైదరాబాద్లోని పటేల్ మార్కెట్లో ఉంటుంది. పటేల్ మార్కెట్ చార్మినార్కి దగ్గరలో ఉంటుంది, మదీనాకి దగ్గరలో ఉంటుంది. ఉర్దూ గలీలో ఈ స్టోర్ అయితే లొకేట్ అయి ఉంటుందండి. షాప్కి సంబంధించిన లొకేషన్, అడ్రస్ ఎవ్రీథింగ్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను. ఈ నెంబర్స్కి కాల్ చేసైనా మీరు అడ్రస్ కనుక్కోవచ్చు. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా కావాలి అనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చు. సో ఈ వీడియోలో ఏంటి అంటే సూపర్ హోల్సేల్ శారీస్ అని చెప్పాను కదా. జనరల్గా మనం శారీస్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే లక్షల్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సిన అవసరం ఏం లేదండి. జస్ట్ 5,000, మినిమం 5,000తో మనం ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. అండ్ ఇక్కడ ఇంకొక బంపర్ ఆఫర్ ఏంటి అంటే మనం మినిమం బిల్ వచ్చేసి 20,000 కనుక చేసామనుకోండి, ఆన్లైన్లో చేసినా ఆఫ్లైన్లో స్టోర్ విజిట్ చేసినా కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. సో ఫ్రీ షిప్పింగ్ అంటే అసలు ఎంత మంచి ఛాన్స్, చక్కగా యూటిలైజ్ చేసుకోండి. ఈ బతుకమ్మ పండుగకి, దసరా పండుగకి మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇంకా వెనకడుగు వేయకుండా స్టార్ట్ చేసేయండి. సో ఇంకా పదండి, సూపర్ హోల్సేల్లో శారీస్ ఎలా ఉన్నాయో చూసేద్దాం.
ఇది మనం సూపర్ హోల్సేల్ సెక్షన్కి వచ్చినాం మేడం.
ఓకే, సూపర్ హోల్సేల్ అంటే ఏంటండి?
ఇది సూపర్ హోల్సేల్ మేడం అంటే కస్టమర్ కోసం ఇది ఒక సెక్షన్ అయితే ఓపెన్ చేసినాం. ఓన్లీ హోల్సేల్ ఉండదు madam, not single piece, only bundle to bundle madam.
ఇక్కడ రీటైల్ సింగిల్ పీస్ అది ఉండదు ఇంకా.
ఇప్పుడు ఇది బంచ్ ఉంది, వీడు వచ్చి మీరు ఇలా కంపల్సరీ బంచెస్ తీసుకోవాలి.
ఓకే ఓకే, ఇక్కడ ఏ బడ్జెట్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
స్టార్టింగ్ మన దగ్గర 230 నుంచి ఉంటాయి ఈ సెక్షన్లో
ఓకే, 230 నుంచి స్టార్ట్ అవుతాయి. సో ఇదంతా చాలా పెద్ద సెక్షన్ అండి. దీనికి బిల్లింగ్ కౌంటర్ ఇక్కడే సపరేటా అండి?
మేడం. ఇక్కడిది బిల్లింగ్ ఇక్కడే అవుతుంది, కింద బిల్ కింద, పైన బిల్ పైన, సెకండ్ అండ్ థర్డ్.
ఓకే, ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరే బిల్లింగ్ కౌంటర్ ఉంటుంది.
అది సూపర్ హోల్సేల్ సెక్షన్ మేడం. ఈ ప్రైస్ రేంజ్ వచ్చి ఓన్లీ 360 రూపీస్ అండి శారీ.
ఓకే, సెట్ మొత్తం తీసుకో.
సెట్ మొత్తం తీసుకోవాలి మేడం. సెట్కి 6 పీసెస్ వచ్చాయి.
ఓకే
ఒక శారీ చూద్దాం మేడం. ఇందులో కూడా ఇది మనకి సెమీ డోలా వస్తుంది.
ఓకే
ఈ సెక్షన్ కంపల్సరీ బంచ్ వైజ్ వస్తాయి మేడం. అండ్ ఈ సెక్షన్లో ఎలా ఉంటుందంటే 50,000 మీరు బిల్ చేశారనుకోండి, ఓన్లీ సెకండ్ థర్డ్ మీకు 5% discount ఉంటుంది 50,000 బిల్కి.
okay ఓకే
1 lakh above అయితే 10%.
ఓకే, స్పెషల్ డిస్కౌంట్ కూడా వస్తుందండి మీకు.
పళ్ళు అవునండి, సూపర్ హోల్సేల్ సెక్షన్ మనకి 10% డిస్కౌంట్ కూడా వచ్చేస్తుంది మేడం. మినిమం 50,000, 1 lakh above అయితే 10%.
ఓకే ఓకే
ఇదంతా శారీ
ఓకే,
చూడండి మేడం. ఇది అంతా మీరు బల్క్ వైజ్ తీసుకోవాలి, ఇందులో నుంచి సింగిల్ పీసెస్ రావు.
ఇదంతా కౌంటర్ అండి.
ఎందుకంటే కస్టమర్స్కి ఇబ్బంది అవుతుంది. ఏంటంటే చాలామంది 1-2 పీసెస్ అడుగుతున్నారు, 1-2 పీసెస్ రావు, కంపల్సరీ సెట్ వైజ్ తీసుకోవాల్సింది ఉంటుంది.
సెట్ తీసుకోవాలి.
ఇది ఒకటి మనకి కలంక.
ఇవన్నీ కూడా డోలా అండి? ఇవి కూడా డోలాలోనే వస్తుంది.
అవునండి మేడం, ఇది డోలా ఫ్యాబ్రికే. మనకి మంచి కలంకారీ డిజైన్ అండి. ఇదంతా వీవింగ్ చూసుకోవచ్చు.
బాగుంది,
గ్రీన్ విత్ మనకి కొంచెం డిఫరెంట్ షేడ్ మేడం. ఇది కొంచెం ఇంగ్లీష్ కలర్ స్టైల్ పళ్ళు,
బాగున్నాయండి. డైలీ వేర్కి బాగా సేల్ అవుతుంటాయి ఈ శారీస్,
కొంచెం ఫ్యాన్సీ లుక్ వస్తుంది మేడం.
బాగుంటుంది.
ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి. చాలా మంది ఇప్పుడు యూనిఫామ్ శారీస్ అడుగుతున్నారు మేడం.
ఇదిగోండి. అవును, యూనిఫామ్ శారీస్ కూడా ఉన్నాయండి.
అవునండి, చాలా మంది ఇప్పుడు పొలాట నాటాకి దసరాకి అలా
అవును, బతుకమ్మ పండగకి కూడా బాగా సేల్ అవుతుంది.
మొత్తం గ్రూప్ గ్రూప్ లాగా అడుగుతున్నారు కదా మేడం. జార్జెట్ పైన ఇప్పుడు ఇది కట్ వర్క్ అనేది ఫుల్ నడుస్తుంది కదా madam, full trendy collection.
okay, ఇలా వస్తుంది.
Only 490 madam.
Just 490 అండి, బండిల్ తీసుకోవచ్చు.
10 పీసెస్ ప్యాక్ ఉంటుంది.
ఓకే,
అండ్ ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి మేడం మన దగ్గర. ఇట్లా జార్జెట్లో, జూట్ ఫ్యాబ్రిక్లో చూసుకోవచ్చు.
బాగుందండి ఇది ఫ్యాబ్రిక్ కూడా
ఫ్యాబ్రిక్ అయితే మేడం మంచిగా రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు, ఏం కంప్లైంట్స్ అనేవి రావు. పళ్ళు 2 side with zari border, all over sari చూడండి.
బాగుంది cloth.
అండ్ ఈ టైప్ మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది madam.
Okay
Only 750 madam sari price అనేది వచ్చేసి.
ఓకే
ఇది కూడా సెట్సే వస్తాయి మేడం. చూడండి ఇలా బల్క్ ఉంటుంది, 6 పీసెస్ ఉంటాయి. నెక్స్ట్ కూడా మనకి జార్జెట్ ఇట్లా రెడీ టు వేర్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది వర్క్ శారీస్తో. మనకి జిమ్మిచూ ఫ్యాబ్రిక్లోనే మనకి యాంటిక్ జరీ వర్క్తో
ఓకే, ఇలాంటివి కూడా ఉన్నాయి ఇక్కడ. సెట్స్ మొత్తం తీసుకోవచ్చండి
ఇలా with readymade blouse అండి.
with readymade blouse, contrast blouse ఇచ్చారు, చాలా బాగుందండి ఇదైతే.
మనం ఇంకా కట్టుకున్న తర్వాత ఇంకా లుక్ వస్తుంది మేడం. ఇది బంచ్ అన్నమాట. ఇలా
ఓకే,
మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి మేడం. ఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి చూసుకోవచ్చు. ఇక్కడ కూడా మంచి శారీస్ అన్నమాట. ఇది కూడా చూడండి ఎంత బాగుంది శారీ.
చాలా బాగుందండి ఇదైతే అసలు.
మంచి కట్ వర్క్, కొంచెం క్రషింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. ఎంత బాగుంది లుక్ చూడండి శారీది. ఇది బ్లౌజ్ అండి.
కలర్ కూడా చాలా బాగుంది, లైట్ కలర్లో. ఇది ఇవంతా కూడా కలర్ కాంబినేషన్స్ అండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఓన్లీ 1490 అండి, జస్ట్ 1490 అండి శారీ ప్రైస్.
ఓకే,
సెట్కి 4 to 6 pieces వచ్చాయి మేడం. కంపల్సరీ సెట్ వైజ్ వస్తాయి. ఇంకా మంచి డార్క్ కలర్స్లో కూడా అవైలబుల్గా ఉంటాయి చూడండి. ఇలా ఇది కూడా ఎంత బాగుంది, Dark lavender షేడ్తో ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది మేడం.
ఇదిగోండి dark colours.
చూడండి ఇది బంచ్ ఉంటుంది.
Okay
Only 590 madam, only 590.
okay, just 590కి వచ్చేస్తుంది.
ఇదంతా వర్క్ శారీస్లోనే మేడం. ఇప్పుడు ఏంటంటే ప్లెయిన్ శారీ వచ్చి వర్క్ బ్లౌజ్ చాలా మంది అడుగుతున్నారు మేడం.
చాలా ట్రెండింగ్ ఉంది ఇప్పుడు ఇది ప్లెయిన్ శారీ అండి.
ఎంత బాగుంది శారీ లుక్.
దీనికి హెవీ వర్క్ బ్లౌజ్ ఇచ్చారండి.
ఇది బ్లౌజ్ అండి.
Okay,
Only 550 rupees madam. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయి, కలర్ చార్ట్ కూడా.
సెట్ మొత్తం తీసుకోవాలి.
ఈ సెక్షన్ అంతా చూసుకోవచ్చు మేడం. మంచి వర్క్ శారీస్, మంచి కలంకారీ ప్రింట్, కలంకారీ డిజైన్స్తో సూపర్ కలెక్షన్ మేడం. ఇగోండి ఓన్లీ 550లోనే మంచి కలెక్షన్స్ అన్నమాట.
ఓకే, ఇవి ఎంత బడ్జెట్ అండి?
ఓన్లీ 550.
550లోనే వస్తాయి ఈ శారీస్.
మీకు బయట ఇదే శారీ కొనాలంటే ఇదే మార్కెట్లో మనకి 800 రేంజ్ ఉంటుంది.
ఓకే
ఎంత బాగుంది చూడండి, లుకింగ్ అయితే సూపర్గా ఉంది. ఈ టైప్ బ్లౌజ్
ఓకే, బాగుంది. ఇదంతా కౌంటర్ అండి ఇదంతా. ఇంకా
ఇట్లా సెట్ వస్తాయి మేడం. 4 ఇలా 3 చూసుకోవచ్చు.
ఓకే
అంతా వర్క్ శారీస్. ఇప్పుడు ట్రెండీ కలెక్షన్స్ మేడం. ఇది కూడా బాన్నీలో చూడండి. చాలామంది ఒకటే కలర్స్ అడుగుతున్నారు కదా.
ఓకే,
బాన్నీ అయితే 365 days madam. ఇప్పుడు నవరాత్రి కదా మేడం.
ఇవి ఎంత ప్రైస్లో అండి?
Only 850 rupees.
Okay
Red and orange colour ఎంత బాగుంది శారీ.
ఓకే,
జైపూరి బాన్నీ ఉంటుంది చూడండి మేడం, ఆ టైప్ ఉంటుంది బ్లౌజ్.
బాగుందండి, తీసుకోవచ్చు.
ఇదంతా మీరు ఎన్ని క్వాంటిటీ కావాలంటే అన్ని క్వాంటిటీ అవైలబుల్ ఉంటుంది. ఓన్లీ 850 మాత్రమే శారీ ప్రైస్ వచ్చేసి.
ఓకే,
ఇప్పుడు ఇవి కూడా చూస్తున్నాం కదా మేడం, చాలా రీల్స్ చూస్తున్నాం ఈ శారీస్ది. నేనైతే ఇన్స్టాలో చూసినాను ఈ శారీసే 690 రూపీస్ చూశాను.
చాలా బాగుంది.
మన దగ్గర only 350 rupees madam with.
Okay, with work బ్లౌజ్తో వస్తుంది.
అవునండి, ఇది మైకా ప్రింట్ కదా మేడం.
బాగుంది,
చూడండి ఇలా వచ్చేసి మనకి బ్లౌజ్ ఓన్లీ 350. ఇందులో కూడా డిజైన్స్, కలర్ ప్యాటర్న్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇదంతా చూసుకోండి. ఇదంతా మీకు మళ్ళీ నెక్స్ట్ మీరు వచ్చారంటే వీడియో చూస్తే మీకు ఈజీగా అయిపోతుంది. ఆడ కూడా చూసుకోవచ్చు వర్క్ శారీస్ డిస్ప్లే కొన్ని వర్క్ శారీస్ కూడా ఉన్నాయి.
డిస్ప్లేకి ఉన్నాయి,
1350, 1450 అన్ని రేంజెస్ ఉంటాయి. మంచి యూనిక్ కలెక్షన్స్ మేడం. ఇప్పుడు ఇది చూడండి, వెడ్ కర్దానా వర్క్ అండ్ మంచి పర్ల్ వర్క్లోనే అంతా షోల్డర్ వరకు మనకి మంచి ఇట్లా బుట్టాస్ ఉంటాయి స్మాల్గా. ఈ సెక్షన్లో మేడం మంచి క్యాటలాగ్ శారీస్ అండి, ట్రెండీ కలెక్షన్. ఇప్పుడు వర్క్లో ఏదైతే నడుస్తుంది చూడండి, ఆ డిజైన్స్ ఆ ప్యాటర్న్స్ ఉంటాయి మేడం.
ఇవన్నీ ఉన్నాయి. ఓకే,
చూడండి 1590లో ఎంత బాగున్నాయి శారీ చూడండి, మనకి మంచి ఫినిషింగ్తో.
ఇది వర్క్ చూడండి ఎంత బాగుందో అసలు.
ఇది చూడండి ఎంత బాగుంది, లైట్ బ్లూ కలర్లో. ఇది జిమ్మిచూ ఫ్యాబ్రిక్, ఇదంతా జిమ్మిచూలోనే మేడం.
ఓకే.
అండ్ మంచి కలర్స్ అండ్ డిజైన్స్ అనమాట, పేస్టల్ కలర్స్.
ఓకే.
ఈ సెక్షన్ అంతా వర్క్ శారీస్ అండి.
ఓకే.
అండ్ చూడండి ఇక్కడ హాఫ్ శారీ కూడా ఉంది మేడం, మంచి హాఫ్ శారీస్ అనమాట, మంచి కాంట్రాస్ట్ ప్యాటర్న్తో. అండ్ ఇలా శారీస్ కూడా చూడండి ఎంత బాగున్నాయి, మనం వేసుకున్నాక ఇంకా సూపర్ లుక్ అనేది వచ్చేస్తుంది. ఇదంతా శారీస్ మంచి ఇప్పుడు ట్రెండీ అనమాట ఇవి.
చాలా బాగుంది.
ఇదంతా మన దగ్గర సూపర్ హోల్సేల్ సెక్షన్ లో న్యూ కలెక్షన్స్ అయితే ఉంటాయి మేడం. సెకండ్ ఫ్లోర్ చూసామండి, ఇప్పుడు మనం వెళ్తున్నాం థర్డ్ ఫ్లోర్కి.
ఓకే.
థర్డ్ ఫ్లోర్లో కూడా మన దగ్గర మంచి క్యాట్లాగ్, మంచి బనారస్ శారీస్, మన డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి మేడం.
ఇక్కడ కూడా మొత్తం హోల్సేలేనా అండి? Wholesale.
Super wholesale అండి మనకి second and third super wholesale.
Okay. Okay.
ఇదంతా చూడండి మీరు, అంతా బనారస్ కలెక్షన్ మేడం.
ఓకే.
ఇదంతా చూస్తున్నారా డిస్ప్లే కూడా, ఇక్కడ కూడా అంతా మనకి బనారస్ శారీస్ ఉంటాయి మేడం. ఇది ప్రైస్ చూస్తున్నా ఎంత తక్కువ ఉంది, ఓన్లీ 850.
850. చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయండి.
ఇదంతా అదే మేడం, ఇది యూనిఫామ్ అన్నమాట.
ఓకే.
ఓన్లీ సింగిల్ కలర్, మీకు ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే. అన్నీ సేమ్ ప్రైస్లో అండి ఇవి.
సేమ్ ప్రైస్లోనే మంచి కలెక్షన్స్ మేడం. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, కలర్ కాంబినేషన్ అదిరిపోయినాయి మేడం.
చాలా బాగుంది.
నెక్స్ట్ ఇంకొకటి, ఇది kora silk, only 590 rupees.
Okay. Just 590 budget.
ఇలా కూడా కలర్స్ ప్యాటర్న్స్. ఇది లెనిన్ సిల్క్, కోటా చెక్స్, ఇది కూడా కోటా చెక్స్లోనే అండి, బనారస్ కోటాలోనే అనమాట.
ఓకే.
ఇది మనకి టిష్యూ బనారస్ శారీ, ఇదంతా బనారసి శారీస్ మేడం. ఇలా ఇది సెమీ పట్టు.
850 బడ్జెట్ అండి.
ఈజీగా మీరు 1600 ప్లస్కి సేల్ చేసుకోవచ్చు అనమాట మేడం ఈ శారీస్కి.
సేల్ చేసుకోవచ్చు.
1250,
ఓకే.
1050, 990, 990, 1190 కాదు, ఓన్లీ బల్క్. ఈ సెక్షన్లో కంపల్సరీ ఇవి శాంపిల్స్ ఉన్నాయి మేడం. ఇదంతా శాంపిల్స్ వచ్చి చూడండి ఇలా వస్తాయి మేడం, ఇలా బంచ్ ఉంటుంది, ఇలా కంపల్సరీ బంచ్ వైజ్ వస్తాయి మేడం.
బాక్స్ ఐటమ్ అన్ని శారీస్ బాక్సెస్లో ఉన్నాయండి. ఓకే.
ఇగోండి ఇలా 4 ఉండొచ్చు, 6 ఉండొచ్చు, 8 ఉండొచ్చు సెట్కి.
ఇట్లా.
ఎలా అయితే ఉన్నాయో అలానే పర్చేజ్ చేయాల్సింది ఉంటుంది మేడం. సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్లో
ఓకే. ఓకే.
ఇవ్వండి మేడం, మనం చూసినా కూడా మనకి వన్ డే కూడా సరిపోదు, ఇంత కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర.
అంత కలెక్షన్ ఉంది. ప్లస్ మెయిన్గా తెలుగు వాళ్ళకి నచ్చే శారీస్ ఉన్నాయండి.
జస్ట్ మనం అందుకని కొంచెం జస్ట్ మనం కొన్ని డిస్ప్లే చూస్తున్నామండి. ఎవరైనా మన వీడియో చూస్తుంటే వాళ్ళ స్టోర్కి విజిట్ చేయండి. మీరు విజిట్ చేసి చూస్తుంటే ఇంకా మీకు ఈజీగా మార్నింగ్ 10:30 మేడం, 10:30 నుంచి 9:30 వరకు షాప్ టైమింగ్ ఉంటుంది.
షాప్ టైమింగ్స్ ఏంటండి? ఓకే.
అండ్ చాలామంది అయితే డిస్ట్రిక్ట్ నుంచి వస్తారు కదా మేడం, వాళ్ళు మార్నింగే 6కి అలా వచ్చేస్తారనమాట.
అవును, వచ్చేస్తారా?
ఇవ్వండి 490, 690, 790, ఇవ్వండి ఇది 590. ఎంత బాగున్నాయి చూడండి మేడం కలెక్షన్స్. అంతా న్యూ కలెక్షన్స్ మేడం. ఇదంతా ర్యాక్స్లో కూడా చూసుకోవచ్చు మేడం, ఎంత నీట్గా ఎంత ఫినిషింగ్గా మంచి న్యూ కలెక్షన్స్ అనమాట. ఇది మీకు 850, 890లో మీకు అర్బాజ్ టెక్స్టైల్లో ఉన్నాయి మేడం. బయట మీరు ఇదే శారీ కొనాలంటే ఈజీగా మీకు 1200 to 1300 range వరకు అయితే ఉంటాయి. ఇది మనది హోల్సేల్ షాప్ ఉందని బిగ్గెస్ట్ హోల్సేల్ అండి మన షాప్ మేడం.
ఈజీగా ఉంటుందండి.
చాలామంది కస్టమర్స్ కూడా ఉన్నారు మనకి, ఇంకా న్యూ కస్టమర్స్ కూడా జాయిన్ అవుతున్నారు. అండ్ మీరు చూసుకోవచ్చు, మార్కెట్ నుంచి కంపేర్ చేస్తే మీకు అర్బాజ్ టెక్స్టైల్లో రీజనబుల్ ప్రైసెస్ ఉంటాయి. సేమ్ సూరత్ రేట్ దొరుకుతుంది మేడం మీకు ఇక్కడ.
చాలా రీజనబుల్ ఉన్నాయి. ప్లస్ చాలా వైడ్ రేంజ్ కలెక్షన్ ఉందండి. మీకు ఏ మోడల్ కావాలన్నా దొరుకుతుంది ఇక్కడ.
చూసుకోవచ్చు మేడం. ఇదంతా సెక్షన్. ఇక్కడ కొన్ని డిస్ప్లే కూడా ఉంటాయి అండ్ మీకు చూపించే వాళ్ళు కూడా ఉంటారు. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. Minimum purchase 5000 plus GST 5% madam. And ఇది వచ్చేసి మనం క్యాటలాగ్ సెక్షన్.
ఓకే. ఓకే.
ఇదంతా క్యాటలాగ్ సెక్షన్కి వచ్చినాం మేడం. క్యాటలాగ్లో కూడా మన దగ్గర ఫుల్ వెరైటీస్ ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్ 230 క్యాటలాగ్లో, 230 నుంచి స్టార్టింగ్.
జస్ట్ 230 నుంచే వస్తాయి. బాక్స్ పీస్ అండి, ఇట్లా తీసుకోవాలి ఇది.
అవునండి, కొన్ని ఇందులో కూడా కలెక్షన్ చూద్దాం మేడం, బాగుంటాయి. ఇప్పుడు ఫుల్ ట్రెండీ కలెక్షన్స్ ఉంటాయి అన్నమాట. ఓన్లీ 550లోనే.
ఓకే,
కొంచెం ఇంగ్లీష్ కలర్ శారీ అండి ఇది.
బాగుంది శారీ. ఎంత బడ్జెట్లో వస్తాయండి?
Only 550 rupees
only 550లో work blouse వస్తుందండి దీనికి మళ్ళీ.
with work blouse madam. ఇదే బ్లౌజ్ మనం చేపించుకోవాలంటే మనకి ఈజీగా 1000 అయితే అవుతాయి
అవుతుంది. అవును.
బ్లౌజ్
ఓకే. బ్లౌజ్ వేరే శారీస్కి కూడా మ్యాచింగ్ అవుతుంది ఇది.
మనకి విత్ బూటా, విత్ బూటా చూడండి ఎంత బాగున్నాయి. ఇది కూడా క్యాటలాగ్ మేడం, కంపల్సరీ క్యాటలాగ్స్ వస్తాయి ఈ సెక్షన్స్లో. చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు న్యూ ట్రెండీ కలెక్షన్స్ ఉంటాయి. ఇది ఒక ప్యాటర్న్ చూడండి ఎంత బాగుంది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ వచ్చి
ఓకే.
మనకి ఇలా విత్ చికెన్ కర్రీ వర్క్తో బ్లౌజ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ వచ్చింది.
ఇది ఒక ప్యాటర్న్ అండి.
ఇది కూడా చాలా బాగుంటాయి. మనకి షిఫాన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది, మంచి లేస్ బార్డర్తో, అంత సీక్వెన్స్ వర్క్ ఉంటుంది మేడం.
బాగుంది.
పళ్ళు షోల్డర్ వరకు ఇలానే ఉంటుంది.
ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది మేడం. అండ్ బ్లౌజ్, దీని బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది.
ఓకే.
చూడండి ఎంత బాగుంది బ్లౌజ్ కూడా, మంచి కాంట్రాస్ట్ షేడ్తో.
చాలా బాగుంది.
దీని ప్రైస్ వచ్చేసి మేడం మనకి 790, 890 అలా ఉంటాయి.
అలా ఉంటుంది. ఓకే.
ఇదంతా మనకి క్యాట్లాగ్ సెక్షన్ అనమాట.
ఫ్యాన్సీ శారీస్.
క్యాట్లాగ్ ఫ్యాన్సీ ఆల్ టాప్ ఉంటాయి మేడం ఇందులో కూడా. ఇది చూస్తున్నాం మనం ikat style,
okay.
Only 390 rupees అండి. ఇది డైలీ వేర్ శారీస్ అనమాట, రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు మేడం.
బాగా సేల్ అవుతాయండి ఈ శారీస్ కూడా.
పళ్ళు విత్ టాజల్, మొత్తం మనకి పోచంపల్లి స్టైల్ వచ్చేస్తుంది. Border sari two side with contrast border,
Okay.
all over sari వచ్చేసి ఇలా మనకి బ్లౌజ్, ఇది కూడా ఇలా సెట్ వస్తుంది.
సెట్ మొత్తం తీసుకో.
4 పీసెస్ ఉంటాయి. అవునండి మేడం, ఇది కంపల్సరీ మన సూపర్ హోల్సేల్ సెక్షన్లో కంపల్సరీ సెట్ వైజ్ వస్తాయి. ఇందులో కొన్ని వర్క్ శారీస్ కూడా ఉంటాయి madam. Only 1250 rupees.
Okay.
ఇదే మీరు బయట కొనాలంటే మీకు ఈజీగా 2000 రేంజ్ ఉంటుంది ఈ శారీ.
ఇది ఎంత అండి? 1150, 1250, 1250లో వస్తుంది.
ఓన్లీ 1250 రూపీస్.
ఓకే.
ఇలా బ్లౌజ్.
సో చూసారు కదా అండి, అర్బాజ్ టెక్స్టైల్స్ నుంచి సెకండ్ వీడియో ఇది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.